కర్షక మిత్రులు నమస్కారం. Welcome back to agri student nookesh YouTube channel. రైతులకి ఈ రోజు ఏంటంటే మిర్చి రైతులు, మిరప రైతులు వచ్చేసరికి ఏంటంటే మిరప అనే పేరు ఎత్తగానే మనకి ఏంటంటే తామర పురుగులు అనేది విపరీతంగా బాధ పెట్టి రైతులకు అపారమైన దిగుబడి నష్టాలు అనేది తీసుకురావడం అనేది జరుగుతూ ఉంటది అనమాట. ఈ తామర పురుగులు అనేవి ఏంటంటే మనకి సాకి దశలో వచ్చినట్టయితే మాత్రం ఖచ్చితంగా గజ్జి ముడత, అంటే ముడత ఎక్కువ వచ్చి మిరప మొక్కకి గజ్జి ముడత అనేది రావడం జరుగుతుంటది. దానివల్ల ఏంటంటే పూత రాదు, ఏమీ రాదనమాట. అండ్ రెండోది వచ్చేసరికి మనకి మొక్క యొక్క ఫ్లవరింగ్ స్టేజ్ లో వచ్చినట్టయితే మాత్రం ఈ తామర పురుగుల ఎఫెక్ట్ వల్ల మనకి ఏంటంటే పూతలోని వెళ్ళి తామర పురుగులు రసం పీల్చడం వల్ల పూత రాలిపోయి పిండి రాలిపోవడం అనేది అవకాశం అనేది వచ్చి దిగుబడులు అనేవి అపారంగా తగ్గుతూ ఉంటాయి అనమాట. మేజర్ గా ఎదుర్కొనే ప్రాబ్లం ఏంటంటే మిరప అనేటప్పటికైతే తామర పురుగులు అనేవి ఖచ్చితంగా ఇబ్బంది పడుతూ ఉంటాయి అనమాట. ముడతను విపరీతంగా సృష్టిస్తూ ఉంటాయి అనమాట. సో ఈ ముడతకి చెక్ పెట్టే మెడిసిన్ ఏంటంటే ఆ మెడిసిన్ కోసం ఈరోజు అయితే మనం డిస్కస్ చేసుకుందాం. ఆ మెడిసిన్ ఏంటంటే BSF company వారి యొక్క exponus అనమాట. ఈ exponus వచ్చేసరికి బిఫోర్ ఇయర్ వచ్చేసరికి మనకి మంచి డిమాండ్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే బిఫోర్ ఇయర్ అనేది త్రిప్స్ మిరపమైన వచ్చేసరికి మిరప చేనులోకి వస్తే త్రిప్స్ అనేది విపరీతంగా రావడం వల్ల మనకి అనేది వచ్చేసరికి దీని యొక్క డిమాండ్ అనేది విపరీతంగా పెరిగింది. ప్రొడక్ట్ కూడా మనకైతే అవైలబిలిటీ లేకుండా అయిపోయింది అనమాట. ఏ డీలర్ షాప్ లోకి వెళ్ళి exponus అడిగినా కూడా లేదు. బట్ దీన్ని ఏంటంటే బ్లాక్ మార్కెట్ కూడా నడిచింది అనమాట. అంత దమ్ముండే ప్రోడక్ట్ అనమాట ఇది. అండ్ మనకి ఏంటంటే ఇది exponus వచ్చేసరికి మనకి మిరప, వంగ మరియు ఫర్దర్ గా కొన్ని క్రాప్స్ లో కూడా మనం కొట్టుకోవచ్చు అనమాట. అది నేను డిస్ప్లే మీద రన్ చేస్తాను ఈ క్రాప్ లో కొట్టలో. అండ్ మిరపలో వచ్చేసరికి ఇది ఏ పురుగులు ఆపుతుంది అంటే కాయ తొలుచు పురుగు మరియు కాండం తొలుచు పురుగు, దాంతో పాటు మనకి త్రిప్స్ ని, black thrips or yellow thrips రెండాటిని కూడా ఆపుతూ ఉంటది అనమాట. అండ్ మనకి ఇది ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే మాత్రం బిఫోర్ స్ప్రే ఫ్లవరింగ్ వచ్చేసరికి ఒక స్ప్రేయింగ్ అండ్ ఆఫ్టర్ ఫ్లవరింగ్ ఒక స్ప్రేయింగ్ అనేది ఇచ్చుకోవాలా. దాని తర్వాత ఏంటంటే మనకి త్రిప్స్ యొక్క ఉధృతిని బట్టి మనం స్ప్రేయింగ్స్ అనేవి ఇచ్చుకుంటూ ఉండాలా. దీంట్లో ఉన్న టెక్నికల్ ఏంటంటే మనకి బుఫ్రానివేట్ అనేది 300 గ్యాలియాన్ అనేది ఎస్సీ రూపంలో సాల్బుల్ సస్పెన్షన్ రూపంలో అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి వంగలో కూడా మనకి ఎక్సలెంట్ రిజల్ట్, కొమ్మ మరియు కాయతొలుచు పురుగుతో పాటు తామర పురుగు కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ మనకి ఏంటంటే ఈ మిరపలో వచ్చేసరికి ఖచ్చితంగా తామర పురుగుల ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో రైతులు ఏంటంటే ఏం కొట్టాలి ఏం కొట్టాలి అంటారు అనమాట. ఏం కొట్టాలంటే ఒకసారి ఇది కొట్టుకొని మిగిలిన సారి ఇంకోసారి ఇంకో కెమికల్ అనేది మనం మార్చుకుంటే బాగుంటుంటది. ఎందుకంటే ఇది కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. మనం ఎక్కువ హెవీ ఉదురుతున్నప్పుడు ఖచ్చితంగా వాడుకోవాలి, లో ఉదురుతున్నప్పుడు కూడా వాడుకుంటే మంచిదే. అండ్ మనకు వచ్చేసరికి దీని యొక్క డోసేజ్ ఎట్లా ఉంటుంది అంటే మిరప చేనుకి వచ్చేసరికి 34 ml ఒక ఎకరాకి. అదే వంగ మరియు మనకి ఫర్దర్ క్రాప్ అయితే టమోటాలో అయితే మాత్రం 25 ml అనేది ఒక ఎకరాకి సరిపోతూ ఉంటుంది అనమాట.
అండ్ రిజల్ట్ అయితే మాత్రం చాలా బాగుంటది. చాలా చిన్న బుడ్డి ఉంటది. ఇందులో నేను తీసి చూపించడానికి ఇది ఓపెన్ చేసి ఉంది, చూపిస్తాను చూడండి. చాలా చిన్న బుడ్డి ఉంటది, నానో టెక్నాలజీతో ఉంటది అన్నమాట ఇదంతా. ఇంకో ఇట్లా ఉంటది చిన్న బుడ్డి, ఎంత బుడ్డి ఎంత ప్యాకింగ్ ఇస్తారు కానీ ఇది చాలా చిన్నది ఉంటది అనమాట. 17 ml ఇది బాటిల్ అయితే మాత్రం. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు ఖచ్చితంగా 1050 రూపాయల నుంచి 1100 1200 దాకా ఉంటుంది ఒక మార్కెట్ లో ఒక విధంగా. అండ్ రిజల్ట్ విషయానికి వచ్చే మాత్రం ఖచ్చితంగా ఎక్సలెంట్ గా ఉంటది. మిరప రైతులు ఏంటంటే తామర పురుగు వృద్ధితో బాధపడుతూ ఉంటే ఈ exponus ప్రొడక్ట్ అనేది ఒకసారి వాడి చూడొచ్చు, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. వాడిన తర్వాత అయితే మాత్రం ఖచ్చితంగా మీరే చెప్తారు రిజల్ట్ అయితే బాగానే ఉంది అని చెప్తూ ఉంటారు అనమాట. అండ్ మనకి ఎప్పుడైనా మీరు exponus ఇప్పటికి కూడా వాడకపోతే మాత్రం ఒకసారి వాడి చూడండి. ఇదైతే మాత్రం వచ్చి ప్రోడక్ట్ చాలా రోజులు అవుతుంది. బట్ కాకపోతే మన ఛానల్లో ప్రొడక్ట్ లేదు, తర్వాత నేను రికమెండ్ చేస్తున్నాను. రికమెండ్ చేసిన దానికి ఒక వీడియో ఉంటే రైతులకి పూర్తి సమాచారం అనేది అందుతుంది అనేసి నేనైతే మాత్రం వీడియో అనేది చేయడం జరుగుతుంది అనమాట. సో దీని కాస్ట్ కూడా చెప్పాను. అండ్ టెక్నికల్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే తామర పురుగులు, ఈ పురుగుల్లో మనకి ఏంటంటే గాబా గేటెడ్ క్లోరైడ్ ఛానల్ అంటే నాడీ కణాల్లో ఏమంటే ప్రచోదనాలకు ఉపయోగపడే గాబా గేటెడ్ ఛానల్ ని బ్లాక్ చేసి పక్షవాతం వచ్చేటట్టు చేసి చంపుతూ ఉంటది అనమాట. ఇది మాక్సిమం కెమికల్స్ ఇప్పుడు వచ్చే పెద్ద పెద్ద కెమికల్స్ అనేవి కూడా మాక్సిమం గాబా గేటెడ్ క్లోరైడ్ ఛానల్ అడ్డుకొని చంపుతూ ఉంటాయి అనమాట. రిజల్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, మంచి దమ్మున కంపెనీ అనమాట. వాడవచ్చు, ఒకవేళ వాడకపోతే వాడండి. డోసేజ్ అది కూడా డోసేజ్ మిరపకైతే మాత్రం 34 ml ఒక ఎకరాకి, అదే టమోటా మరియు వంగకైతే 25 ml అనేది సరిపోతూ ఉంటుంది ఒక ఎకరాకి. అండ్ రేట్ వచ్చేసరికి ఒక 70 ml 17 ml బుడ్డి వచ్చేసరికి మనకి 1050 రూపాయల నుంచి 1100 దాకా, 1200 కూడా ఒక మార్కెట్ లో రన్ అవుతూ ఉంటది అనమాట. రేట్లు అనేది ఫిక్స్డ్ గా చెప్పలేము, ఎందుకంటే మార్కెట్ బట్టి అక్కడ అవైలబిలిటీ బట్టి పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి, మనం అయితే చెప్పలేము ఫిక్స్డ్ గా. బట్ కాకపోతే ఈ మధ్యలో ఉంటుంది అనమాట, 1100 నుంచి 1200 మధ్యలో ఉంటుంది అని చెప్పొచ్చు అనమాట. ఒకసారి వాడి చూడకపోతే వాడి చూడండి. అండ్ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బూస్టప్ ఇస్తారని మరి మరి కోరుతున్నాను. Thank you. జై జవాన్, జై కిసాన్.